ఇక్కడ చెరువు ఉంటుంది, చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. మా రాక్సీ కూడా వచ్చేస్తుంది. వాటర్ ఎంత ఉందో చూడాలి. అబ్బా, ఫుల్. ఇక్కడైతే చిన్న చెరువు. మా రాక్సీ వచ్చింది చూడండి. ఇదైతే పెద్ద చెరువు. ఇందులో అప్పుడు మాకు తెలిసిన వాళ్ళు ఒకరు బాగా ముళ్ళు గుచ్చుకుంది, చేపలు కూడా పట్టారు. అది కొంగలు. అబ్బా, చాలా రోజులు అయ్యింది వచ్చి. చాలా లోతుగా ఉంటుంది ఇది. ఇక్కడ కరివేపాకు కూడా ఉంటుంది ఇదంతా. మా అత్తయ్య రోజు కూడా కరివేపాకు తీసుకొస్తుంది. ఒక 2 డేస్కి ఒకసారైనా కూడా తీసుకుని వస్తారు పక్కగా. మా ఆడపడుచు అయితే మా పిన్ని నిమ్మకాయలు తీసేస్తుంది. ఉన్నాయా? ఇంకా పెద్ద అవుతాయేమో. మా చేలో పెద్ద పెద్ద కాయలు. అబ్బా, ఎంత పెద్దది ఉందో చూడండి. దొంగలు తీసుకెళ్ళిపోతారు ఎక్కువ. రిలేషన్ వాళ్ళే దొంగలు, దూరపు వాళ్ళు ఏం కాదు. చెరువులో నుంచి వాటర్ ఎలా వస్తుందో చూడండి. ఇదంతా మా మావయ్య వేశారు, అది కూడా వేశారు, కానీ మా దగ్గర నుంచి వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది.
ఈ సైజ్ తెంపొద్దా?
ఇదంతా దున్నించారు మొన్న. అది దున్నించిన తర్వాత వర్షాలు పడిపోయి చూడండి ఎలా ఉందో. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా అత్తయ్య రోజు వస్తారు. మా అత్తయ్య వచ్చినప్పుడు కూడా తీసుకొని వెళ్ళిపోతారు ఎవరొకరు. ఇప్పుడు వేరే దగ్గరికి వెళ్దాం. ఇదిగోండి ఇక్కడ చూడండి, చిన్న చెరువు అని చెప్పాను కదా, అది. అబ్బా, ఇందులో ఒకసారి వాటర్ పెట్టేటప్పుడు మోటార్లో నుంచి, పేరుకి చిన్న చెరువులా ఉంది ఇది, చాలా పెద్దగా ఉంది చూడండి వాటర్ ఎంత ఉందో. వాటర్ అంతా ఎండిపోతే, మొత్తం ఎండిపోయింది అనుకోండి, అసలు ఏమీ ఉండదు, చిన్నగా కనిపిస్తుంది. చిన్న చిన్న చేపలు ఉంటాయి ఇంత ఇంతవి. ఒకసారి మోటార్ నుంచి వాటర్ పెట్టేటప్పుడు చేప వచ్చింది, అది ఎటు వెళ్ళిపోయిందో కూడా అర్థం కాలేదు. దీని పేరు మామ చెట్టు, పేరే మామ చెట్టు, కానీ మామయ్యవే, మొత్తం మామయ్య వేశారు. వేయడం వరకే మామయ్య పని. పెంచారు, బాగా పెంచారు మొక్కలు అవి, కానీ వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది. చాలా బాధపడ్డారు అత్తయ్య వాళ్ళు అయితే. ఇది మా మామయ్య కట్టారు మా హస్బెండ్ చిన్నగా ఉన్నప్పుడు. ఇక్కడ మునంకాడ చెట్టు ఉండేది, విరిగిపోయింది. జామకాయ చెట్టు ఇదిగోండి, చిన్న జామకాయలు ఉంటాయి, చాలా తీయగా ఉంటాయి, బాగుంటాయి. కానీ అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ కూడా వెళ్ళి చూపించేస్తాను ఉండండి. ఇక్కడైతే పెద్ద పుట్టు ఉంటుంది. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా అది మాత్రం.